Porumamilla మండలం రంగసముద్రం పంచాయతీలోని ఎస్టీ కాలనీ నందు పొదిలి మహేష్ అనే వ్యక్తి యాక్సిడెంట్ జరిగి మంచానికి పరిమితమై కుటుంబ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నదని ఆయన భార్య కవిత నియోజకవర్గం ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ విషయాన్ని రితేష్ రెడ్డి రంగసంద్రం పంచాయతీ ఎంపీటీసీ మరియు పోరుమామిళ్ల మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కలవకూరి రమణ నాయుడుకి సమస్యను చూడమని చెప్పడంతో రితేష్ రెడ్డి ఆదేశాల ప్రకారం ఈరోజు పొదిలి మహేష్ కుటుంబాన్ని సందర్శించి వారికి నిత్యావసర సరుకులు అందించారు. కార్యక్రమంలో షేక్ నాయూబ్, కరీముల్లా, కేశవ, అన్వర్ బాషా, బండి ఓబులేసు, శివకుమార్, గణేష్, నాగేంద్ర, నారాయణ, చెప్పలి సుధాకర్, నాగరాజు, పొదిలి సురేష్, కిరణ్, అరుణ్, శ్రీను, కొండయ్య, అజయ్ పాల్గొన్నారు.
మాట ఇటోనికి చేయాలి మనం.
అవును.
తిన్నట్టు తెలియదు సార్, ఇంట్లో తిన్నట్టు తెలియదు.
ఆ? అదే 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 తెలిసింది.
మొన్న ఫోన్ చేసి
మీరేం వ్యాపారానికి పోయేది ఏం లేదమ్మా?
పైనుంచైనా
నాకు రాలేదు సార్.
హాస్పిటల్ డబ్బులు డబ్బులు సార్,
ఆ.
సరే సరే సరే
దెబ్బలు చూడండి.
సరే సరే, పడక దెబ్బ పడింది, ఎవరు వేసుకో.
ఈ పక్క ఆ పక్క ఐదు నెలలు ఆరు నెలల నుంచి లేలేను కదా.
అయ్యి ఆయింట్మెంట్ తెప్పించుకో.
ఈ పక్క దెబ్బ
కాదమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్ళి
వేస్తుంటా సార్, ఇప్పుడే మందు పూసిన, టాబ్లెట్లు వేసిన,
ఆ,
తగ్గడం లేదు సార్, ఎలా వస్తుంది.
డైలీ వేస్తాను.
మరి ఎవరన్నా ఆ భాషన్న కన్నా చెప్పి వచ్చి ఏదన్నా అన్నా?
కరువా ఆ పుండ్లు మానితాడు సార్.
ఆ. ఇదో హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ, చూపించు.
అదే బాలరామయ్య కోసం వచ్చింది. అంతలే ఏమైనా పిలిచా మనోడు.
మీకు సహాయం చేయమని రితీష్ రెడ్డి సార్ చెప్పినారు. ఉం? ఈ పెన్షన్ విషయం కూడా ఆయన తీసుకెళ్తాం ఆయన దృష్టికి, సరేనా? ఆలోపు సదరన్ సర్టిఫికేట్ అప్లై చేపిస్తారు. ఆ, పెన్షన్ పెట్టుకొని నువ్వు బాగా చూసుకోవాలి ఈ టైంలో ధైర్యంగా ఉండి.
ఒకరు మీరు ప్రోత్సహించి.
చూసుకుంటా సార్.
ఆ, గాయాలు ఉన్నాయి కదా, హాస్పిటల్కి వెళ్ళి చూపించాలన్నా చూపించాలి.
మాకే ఇప్పుడే సార్ టాబ్లెట్లు వేసినాను, మందు పూసినాను.
తీసుకెళ్ళి కరీమన్నా చెప్పు కొంచెం భాష నాకు ఇంజక్షన్ ఉన్నాయి, ఆ, చెప్తాం. ఈరోజు మన రంగసముద్రం పంచాయతీలోని ఓ ఎస్టీ కాలనీ ఎస్టీ హాస్టల్ పక్కన ఉన్నటువంటి పొదిలి మహేష్ అనే వ్యక్తి యాక్సిడెంట్ అయ్యి అతనికి బ్యాక్ బోన్ డ్యామేజ్ అయింది. అతను కనీసం వేరే వాళ్ళ సపోర్ట్ లేకుండా కూర్చొని కూడా కూర్చోలేడు. అలాంటి పరిస్థితుల్లో ఓ మంచానికే పరిమితమైనాడు. అందులో వాళ్ళ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఈ విషయం ఆ కుటుంబం సభ్యులు వాళ్ళ భార్య రితీష్ రితీష్ రెడ్డి గారి దృష్టికి, మన Badvel incharge Telugu Desam party Badvel incharge Ritesh Reddy గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన నాకు ఆ విషయం చెప్పడం వెంటనే ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మనం వాళ్ళ కుటుంబం దగ్గరికి వచ్చి, వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి తర్వాత నిత్యావసర సరుకులు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అతనికి ఇప్పటి వరకు పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఒక రెండు సార్లు యాక్సిడెంట్ జరిగింది అతనికి. ఒకసారి యాక్సిడెంట్లో ఆ కాలు కోల్పోవడం జరిగింది. అప్పుడు డాక్టర్లు ఫార్టీ పర్సెంటే ఇచ్చారట.
ఈ సదరన్ సర్టిఫికెట్లో. సో ఇతనికి తర్వాత యాక్సిడెంట్ వల్ల బ్యాక్ బోన్ డ్యామేజ్ అయింది. సో అతను మంచానికే పరిమితమైనాడు. ఈ విషయం రితీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయనకు పెన్షన్ వచ్చే విధంగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. చూడు, మనం దగ్గర నుండి చూసుకో, అతను లేలేడు కదా. నువ్వు మీ అమ్మ
నాకు కూడా బాగలేక మంచంలో ఉన్నాను.
సార్, ఈ నెల నెల ఇస్తారా?
ఏమైంది నీకు?
బాలింతలో బాలింతలో నొప్పులు వచ్చినాయి, తగ్గలే.
ఏమంటారు దానికి? అంటే కీళ్ళ నొప్పులా?
సచ్చు మొత్తం లేలేను.
అట్లయితే ఇతను ఎవరు చూసుకుంటారు?
ఏదేమైనా నువ్వు చూసుకోవాలి, భర్త మేనమామ రెండు నీకు.
అని చెప్తున్నాడు, అది విషయం.
చూసుకో, పెన్షన్ వస్తే నెలకు పదిహేను వేలు వస్తుంది.
పదిహేను వేలు.
ఓకేనా? అది నేను మాట్లాడి చేపిస్తా. సదరన్ సర్టిఫికేట్ ఉంటే కనుక అది తక్కువ వేశారంట పర్సంటేజ్, మంచానికి పరిమితం కదా.
ఉందే సార్.
ఆ? ఈ గాయంతో చూసుకో ఫస్ట్.
అది మానిపోయేటట్టు చేసుకొని.
అవి మారుతాయి సార్, చికెన్ అవి పెట్టమంటాడా?
ఎవరు?
పెట్టకపోతే అవి పెట్టినప్పుడు అవి వస్తాయి.
ఆ.
ఇప్పుడు నాలుగు సార్లు
నువ్వు ఆ మానేంతవరకు సైలెంట్గా ఉండు.
బీడీలు కావాలంటాడు, చికెన్ మటన్ పెట్టమంటాడు.
అంటే ఎప్పుడన్నా ఒకటి
అవి పెట్టినప్పుడు అవి వస్తాయి సార్.
ఓకే.
మానిపోయేటట్టు పత్యం ఉండాలి నాయన.
అవి ఉండడు.
అవి మానిపోయేంత వరకు నువ్వేం తినకూడదు.
ఇప్పుడు కూడా చికెన్ తప్ప పెట్టమంటాడు.
వద్దు వద్దు వద్దు.
సరేనా?
సంగటి చేసుకొని కారం సంగటి తినాలి. మానిపోయేదాకా తప్పులే, మానిపోతే మళ్ళా.
నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళి అవి పెద్ద అయితే ఇక నువ్వేం చేయలేవు మళ్ళా. సరేనా? నువ్వు కూడా చూపించుకో హాస్పిటల్కి.
నేను చూపించుకున్నా సార్, తగ్గడం లేదు.
ఆ.
సార్, ఈ
అది మీరు తగ్గడం లేదంటే ఎట్లా మీకు?
నెల నెల ఇస్తారా?
సరేలే సరేలే.
సరే, మీకు నేను నెల నెల బియ్యం నేను ఏర్పాటు చేస్తాను, అట్లేం ఇబ్బంది లేదు. సరేనా? మీరు నువ్వు దగ్గర నుండి చూసుకోవాలి అతన్ని మరి. ఓకే, అది కూడా మనం చూద్దాము. నేను అన్న దృష్టికి తీసుకెళ్తాను. ఆ పెన్షన్ కూడా, పెన్షన్ వస్తే అతన్ని నమ్ముకొని బాగా చూసుకో.
ఆయన సాయం చేస్తాడు.
నువ్వు కూడా చికెన్ మటన్ కాకుండా ఆమె చెప్పినట్టు వినాలి నువ్వు. చూడు, నువ్వు ప్రమాదవశాత్తు జరిగింది, ఆ పిల్లల్ని ఆమె సాగాలి. ఇప్పుడు ముగ్గురు పిల్లలను చిన్న వయసు, నిన్ను చూసుకోవాలి. సరేనా? ఆమె చెప్పినట్టు వినాలి. నువ్వు గాయాలు ఉన్నప్పుడు చికెన్ తింటానంటే ఎట్లా చెప్పు? ఓకేనా? సరే, జాగ్రత్త మరి అయితే. సరే అమ్మా, నువ్వు ఈడ ఉండి చూసుకో. ఆ? చూసుకో, నేను బియ్యం నెల నెల పంపిస్తా.
వచ్చి రమణ సార్ వచ్చి ఇంత మంచిగా చేసినంటే నువ్వు గుర్తించి ఆయన సాక్కోవాలి. అది మెయిన్. నువ్వు కష్టపడు, నీకు ఫలితం దొరుకుతుంది. నువ్వు కష్టపడినందుకు ఫలితం దొరుకుతుంది అమ్మా.
ఈ ఇంత నీకు కాలు పోతే ఫార్టీ పర్సెంట్ ఇచ్చారేంది? ఎంత తక్కువ?
మళ్ళా అప్లై మళ్ళీ అప్లై చేసిండాలి. మళ్ళీ మళ్ళీ అప్లై చేసిండమ్మా ఏమన్నా?
లేదులే.
చూస్తాలే
ఈసారి వచ్చినప్పుడు చెయ్యి.
ఆడికి పోతే.
ఆ.
మీ సేవ దగ్గర.
ఓ
అది పోవడానికి ఏదైనా ఖర్చు ఉంటే మనమే ఇద్దాంలే. ఎట్లా ఆటోలో తీసుకుపోవాలి, అది నేనే చూస్తా.
సర్లే. మనం ఓకే.
సర్టిఫికేట్స్ వస్తే పాపం అది బతకనన్నా బతుకుతాడు.
వస్తారు స్వామి, ఆ సాయం చేయరమ్మా.
చేద్దాం. లేదు లేదు చేద్దాం చేద్దాం చేద్దాం.
సాయం చేయండి సార్.
నువ్వు చెప్పిన మాట వినాలి మరి.
ఉంటా సార్, ఉంటా, నేను అడిగిపోతాను.
చూడు, మంచి పనులు పోతుండు అంటే అటువంటి
అది
అటు పోలేను, ఇటు రాలేను.
సాయం చేయాలి. సర్లే సర్లే, ఆమె చెప్పినట్టు వినాలి నువ్వు.
అట్లా కాదులే, ఆమెను ఇబ్బంది పెట్టకూడదు కొంచెం. ఆమె చెప్పినట్టు వినాలి.
పథ్యము పథ్యము ఉండి మాన్పుకో. మళ్ళీ నువ్వు బతికినానికి అన్ని దేవుడు నువ్వు, ఏమి ఇబ్బంది
అది చికెన్ తిన్నప్పుడే అవుతాయి సార్ ఆ పుండ్లు, మళ్ళీ తెచ్చి మానుతాయి.
అంతేలే.
నువ్వు నువ్వు తినొద్దు.
మానుకో.
ఒకవేళ బలవంతం పెడితే మన వాళ్ళకి ఎవరికైనా చెప్పు, వాళ్ళు అరుస్తారు, చెప్తా వాళ్ళు చెప్తారు.
వీళ్ళు పక్క వాళ్ళకు చెప్పుకోమ్మా.
తిన చూస్తానులే కొంచెం అది అవి మానేంత వరకు కొంచెం
నువ్వు తోటాకు ఉట్టెత్తి అట్లాంటి పెట్టు, ఏం కాదు తాలింపులు.
పనుకొని ఈ ఒక్క పండుకున్నాను సార్.
ఆ.
నువ్వు పనుకోలేవు.
అసలు కానీ.